ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్టైన మాజీ టాస్క్ ఫోర్స్ D.C.P Radhakishan Rao బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. 5 ఏళ్ల క్రితం తనను బెదిరించి ఫ్లాట్ కాజేశాడని రాధాకిషన్ రావుపై ఓ బాధితుడు కూకట్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కూకట్పల్లికి చెందిన సుదర్శన్ కుమార్ 2017లో సనత్ నగర్లోని ఓ భవనంలో ఇద్దరు బిల్డర్లతో కలిసి పెట్టుబడి పెట్టాడు. అందుకుగాను ఓ ఫ్లాట్ను ఒప్పందం చేసుకుని అందులో కుటుంబంతో సహా నివాసం ఉన్నాడు. అదే సమయంలో రాధాకిషన్ రావు పిలిచాడని కొందరు పోలీసులు ఎస్ఓటీ కార్యాలయానికి తీసుకువెళ్లినట్లు సుదర్శన్ తెలిపాడు. అక్కడకు వెళ్లగా తాను ఉంటున్న ఫ్లాట్ రిజిస్ట్రేషన్ రద్దు చేసుకోకపోతే అక్రమ కేసులు పెడతానని రాధాకిషన్ బెదిరించినట్లు వెల్లడించాడు. ఆయన ఒత్తిడి భరించలేక ఆ ఫ్లాట్ రిజిస్ట్రేషన్ రద్దు చేసుకున్నామన్న సుదర్శన్ తనకు న్యాయం చేయాలని పోలీసులను కోరారు.
5 సంవత్సరాల కిందట సనత్ నగర్ జక్కానీలో ఒక అపార్ట్మెంట్ డెవలప్మెంట్ తీసుకుని అందులో నా భాగస్వామ్యం కింద ఒక ఫ్లాట్ వచ్చింది. ఆ ఫ్లాట్లో నేను నివాసం ఉంటున్నా. సడన్గా ఒకరోజు మన టాస్క్ ఫోర్స్ పోలీసులు వచ్చి రాధాకృష్ణ రావు దగ్గర తీసుకెళ్లారు. తీసుకెళ్తే ఆయన ఆ ఫ్లాట్ ఖాళీ చేసి అది వేరే వాళ్ళ పేరు మీద చెప్తున్నా, నేను చెప్పిన వాళ్ళ పేరు మీద చేసి వెళ్ళిపో అది అని చెప్పి బెదిరించాడండి. తర్వాత నీ మీద అక్రమ కేసులు పెడతాను అది ఇది అని చెప్పాడు. సరే నేను బతిలాడుకున్నా కానీ నేను వదిలేసినా ఆ బిల్డరు వాళ్ళు వదలరా, నిన్ను కిరాయి మనిషిని పెట్టి చంపేస్తారు అని నా భార్య కూడా పిలిచి చెప్పాడు. భయపడిపోయి నేను దీన్ని క్యాన్సిల్ చేసుకొని వెళ్ళాడు. ఒకటిపల్లి వచ్చి నివాసం ఉంటున్నాను 5 సంవత్సరాల నుంచి.